అందరికీ నమస్కారం. నేను మీ దుండ్ర కుమారస్వామి. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనందరికి తెలిసిందే, ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల పెంపుపై క్యాబినెట్లో నిర్ణయం అనేది ఒక సంచలనాత్మక ప్రక్రియ జరిగిందని మనందరికీ తెలిసిందే. అయితే విషయంలోకి వస్తే కులగణనపై జీవో కావచ్చు ట్వంటీ సిక్స్, స్థానిక సంస్థల రిజర్వేషన్లో పెంపు కావచ్చు, రాష్ట్రంలో కులగణన కావచ్చు, ఇవన్నీ చరిత్రలో నిలిచిపోయే చారిత్రక నిర్ణయాలు. బీసీలకు న్యాయం చేస్తే గుండెల్లో పెట్టుకుంటారు, లేదంటే ఓటుతో సమాధానం చెబుతూ ఓటమి అయ్యేటట్టుగా చేస్తారు. చరిత్ర పొడవున ఒక్కసారి భారతదేశ చరిత్ర మొత్తం మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే వర్ణ వ్యవస్థ, అనంతరం కుల వ్యవస్థ, ఇవే చాలా కీలక పాత్ర పోషించినాయి. మన సమాజం ఇప్పటికీ నేటికి కుల వ్యవస్థ ఆధారంగా ముందుకు పోవడం కొంత బాధాకరం. అంతేకాదు, భారతదేశ చరిత్ర పొడవునా విద్య, ఆస్తి, అధికారం అనే మూడు ప్రాథమిక మానవ హక్కుల ఉల్లంఘన బీసీ వర్గానికి అత్యధికంగా నష్టాన్ని కలిగించిందంటే ఒకసారి అర్థం చేసుకోండి. నేటికి దేశంలో సగభాగం ఉన్నాం, రాష్ట్రంలో సగభాగం ఉన్నాం ఉన్నాం మేము బీసీలం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన భారత రాజ్యాంగంలో ఉన్న సమాన అవకాశాలు, సమాన వాటా, సామాజిక న్యాయం ఇంకా అందలేదు. కోట్ల మంది బీసీలు తమ హక్కుల కోసం దశాబ్దాలుగా, యుగాలుగా చరిత్ర పొడవునా అణచివేతకు ఎదుర్కొంటున్నారంటే అర్థం చేసుకోండి. దీని విముక్తి కోసమే మా పోరాటాలు, ఉద్యమ పోరాటాలు. ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం చెప్పినట్లు సమాన అవకాశాలు, సమాన భాగస్వామ్యం అందని ఏకైక వర్గం ఏదైనా ఉందా అంటే అది బీసీలే. ఈ నేపథ్యంలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల కోసం భారత్ జోడో యాత్రలో దేశం మొత్తం తిరిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే రాహుల్ గాంధీ గారు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అంశము నేడు చర్చకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇది సామాజిక విప్లవానికి, నవ సమాజ నిర్మాణానికి నిలువెత్తు నిదర్శనం కాదా అని ఆలోచన చేస్తున్నా. స్థానిక సంస్థల సో ఈ నిర్ణయంపై స్థానిక సమరానికి ప్రభుత్వం కూడా సంసిద్ధం చేసుకుంటా ఉంది, సన్నద్ధం చేసుకుంటా ఉంది. సవరణలతో సిద్ధమైన ఏదైతే పంచాయతీరాజ్ చట్టం దాన్ని సవరణ చేశారో ఏ క్షణమైనా అది గవర్నర్కు పంపే అవకాశం అయితే ఉంది. నాకు తెలిసి సోమవారం నాటికి ఆర్డినెన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది గవర్నర్కు పంపిస్తారు, గవర్నర్ సంతకం పెడితే ఆర్డినెన్స్ తయారవుతుంది. సో స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ సందర్భంలో క్షేత్రస్థాయిలో కూడా కొంత వేడెక్కుతున్నాయి రాజకీయాలు. ముఖ్యంగా ఈ సందర్భంగా బీసీ సంఘాల తరపున, మేధావుల తరపున, కుల సంఘాల తరపున, జాతీయ బీసీ దళ తరపున ముఖ్యమంత్రి గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ వేదిక నుంచి.
Ordinance, జీవో రెండు ఒకటేసారి ఇవ్వాలంటే నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. స్థానిక ఎన్నికలు మోస్ట్లీ ఈ నెల జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. సో ఈ నెలలో సాధ్యమైనంత త్వరగా నాకు తెలిసి ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుంది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేటాయించాలని తాజా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈరోజు పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో రెండు వేల పద్దెనిమిదిలో సవరణ చేసి పద్దెనిమిది ఉంది. సో దాన్ని పలు సవరణలు చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్కు పంపుతారు. సో అది గవర్నర్ ఆమోదం తెలుపుతారు. తెలపాలని కూడా నేను గవర్నర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ తర్వాత ఎన్నికల ప్రక్రియను కూడా వెంటనే ప్రారంభించాలి. ఈ రిజర్వేషన్ల పెంపునకు సంబంధించిన చట్టం ఏదైతే ఉందో రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్, ఆ చట్టంలో సెక్షన్లు ఉంటాయి two eighty five A. So పలు సవరణలు చేస్తూ ఆ ఫైలు రూపొందించబడుతుంది. సో దాన్ని ఎప్పుడైనా ఏ క్షణమైనా గవర్నర్ పంపుతారు, ఆమోదం జరుగుతుంది. సో ఆమోదించిన ఆన్లైన్ కూడా నేను విజ్ఞప్తి చేశాను. సో అప్పుడు ఆమోదించిన తర్వాత వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. సో ఈ సందర్భంగా ఈ ఆర్డినెన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు ఆర్డినెన్స్తో పాటు సవరణ చేయబడిన చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్ల సంబంధించిన ప్రత్యేక జీవోను విడుదల చేస్తారు. సో ఈ జీవోల పేర్కొన్న వివరాల ప్రకారము మండలానికి, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లను ఖరారు చేస్తూ ఉంటారు. సో ఈ నెల ఇరవై ఐదులోగా రిజర్వేషన్లు ఖరారు చేసి సెప్టెంబర్ ముప్పై లోపలనే ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని మనందరికీ తెలిసిందే. హైకోర్టు కూడా క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఆర్డినెన్స్ వచ్చిన రోజునే జీవోను కూడా విడుదల చేయాలని, రెండు ఒకటేసారి జరగాలి, వెంట వెంటనే జరగాలని నేను కోరుతా ఉన్నాను. ఈ వెంటనే ఎన్నికలు కూడా ప్రకటన చేయాలి. ఎందుకంటే ఈ న్యాయస్థానం ద్వారా అడ్డుకోవడానికి ఎన్నో కుట్రలు కూడా జరుగుతా జరగవచ్చు. సో అందుకే హైకోర్టులో, ఉన్నత న్యాయస్థానమైన హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేవేట్ కూడా పిటిషన్ వేయాలి. ఎందుకంటే ఎంతోమంది కుట్రతో చూస్తున్నారు. బీసీలకు న్యాయం జరుగుతుందంటే సహించలేని వ్యక్తులు ఎంతోమంది ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నారు. ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో వారికి తెలియని పరిస్థితి. సో బీసీలకు స్థానిక ఎన్నికల్లో నలభై శాతం రిజర్వేషన్లు ఇవ్వడంపై బీసీ సంఘాలకు కూడా, బీసీ దళ నుంచి కూడా మీకు ప్రత్యేకమైన విజ్ఞప్తి, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఈ సందర్భంగా ఈ ఆర్డినెన్స్తో పాటు జీవోను కూడా ఒకటేసారి విడుదల చేయడం వల్ల ఏమవుతుందంటే న్యాయపరమైన సమస్యలు కూడా కొంత చూసుకోవాల్సిన సందర్భం. కోర్టులో రన్న కేసులు వేస్తే ఎన్నికల ప్రక్రియకు అడ్డం కలిగించకుండా కేవేట్లు పిటిషన్లు కూడా సూచించాలా, వెయ్యాలా. దయచేసి రాజకీయ పార్టీలకు ఎటువంటి కుట్రలు చేయకుండా బీసీ అంశాన్ని రాజకీయ అతీతంగా పరిగణించి క్యాబినెట్లో తీసుకున్న ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ నిర్ణయానికి అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలి. మేం తినే అన్నాన్ని, మా ముద్దను లాక్కోకండి, అందరం కలిసి ముందుకెళ్దాం. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో బీసీలను గెలిపించుకునే విధంగా ప్రతి బీసీ బిడ్డ బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.